Prashanth Neel NTR combination ఈరోజు షూటింగ్ స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన పిక్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. prashanth neel KGF 1, 2 సలార్తో ఇండియా వైడ్గా అసలు 3 సినిమాలతోనే one of the most top director అయిపోయాడు. ఇప్పుడు ఎన్టీఆర్తో సినిమా అంటే అసలు ఎలా ఉంటుంది, ఎక్స్పెక్టేషన్ ఏంటి దాని మీద?
నిజంగా ఆల్రెడీ ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో కూడా నిన్న రిలీజ్ చేశారు. ఏది సలార్ మూవీ టాప్ 10లో ఉందంట. నిజంగా prashanth neel అండ్ ఎన్టీఆర్ కాంబినేషన్ ఎప్పుడో రావాలని, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఫ్రెండ్స్ అంట. ఎన్టీఆర్ గారు కూడా కన్నడ ట్రైన్ నుండి వచ్చారు కాబట్టి వాళ్ళ మదర్ టంగ్. జస్ట్ ఆయన prashanth neel ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళ పార్టీస్ కూడా కలిసి. నిజంగా ఎన్టీఆర్ గారికి అండ్ prashanth neel అంటే కాంబినేషన్ పడింది అనుకోండి భయ్య, నిజంగా ఒక లెవెల్లో ఉంటారు. దేవరాలో కాన్సెప్ట్ తప్ప స్టోరీ ఏం లేకపోయినా కూడా ఎన్టీఆర్ గారితోనే సినిమా నచ్చింది, ఆయన స్టామినాకి ఆయన యాక్షన్తో. ఇంకా prashanth neel గారు లాంటి ఒక వైల్డ్ డైరెక్టర్, ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్లో హీరోని చూపిస్తారు ఆయన. అలాంటి స్టైల్ ఆఫ్ మేకింగ్ ఎన్టీఆర్ గారికి తగిలింది అనుకోండి, నిజంగా రికార్డ్స్ రికార్డ్స్ అని నా అభిప్రాయం. ఎందుకంటే ఆ పవర్ ఉంది టెంపర్లో, అది పూరి జగన్నాథ్ గారు చూపించారు. ఎందుకంటే లాస్ట్
రికార్డులు బద్దలైపోయే కాంబినేషన్ అనుకోవచ్చా ఇండియా వైడ్?
నిజంగా ఇండియా వైడ్గా ఆల్రెడీ RRRలో ఎన్టీఆర్ గారికి ఉన్న క్రేజ్ని ఇప్పుడు prashanth neel మూవీతో ఇంకా సూపర్గా రాబోతుందని నా అభిప్రాయం భయ్య. ఎందుకంటే ఎన్టీఆర్ గారి మాస్ ఇమేజ్ ఉన్న ఇప్పుడు ప్రభాస్ గారికి క్లాస్ ప్లస్ మాస్ ఇమేజ్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ యష్ అంటే ఇక్కడ ఎవరికి తెలియదు, ఒక ఫ్రెష్ క్యాండిడేట్, ఆయనలో మాస్ ఇమేజ్ చూపించారు. ఎన్టీఆర్ గారు అంటేనే ఫస్ట్ నుండి మాస్, విపరీతమైన మాస్ జనాల్లో అంటే బీసీసీ సెంటర్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో. ఇప్పుడు ఆల్రెడీ కన్నడలో కూడా ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు, ఆంధ్ర వాళ్ళని మనకు చెప్పుకోవచ్చు. దీని గురించి ఒక మంచి స్టోరీ ఒక డైరెక్టర్ తగిలాడు అనుకోండి, నిజంగా ఎన్టీఆర్ గారికి నటనకి హద్దే ఉండదని నా అభిప్రాయం భయ్య. ఎందుకంటే prashanth neel అంటే స్టోరీ కమ్ యాక్షన్ ఓరియంటెడ్ ఉంటుంది. ఎన్టీఆర్ గారికి తగిలితే ఇంకా బాగా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని నా అభిప్రాయం.
ఒక్క గ్లిమ్స్ కానీ టీజర్ కానీ రిలీజ్ అయితే ఆ సినిమా తాలూకు కంటెంట్ ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఇంకా అర్థమైపోద్ది అంటారు అందరికి.
నిజంగా అండి, నిజంగా ఎన్టీఆర్ గారు యాక్షన్ అండ్ మాస్ అండ్ ఇంకో కోణాన్ని కంపల్సరీ prashanth neel క్యాచ్ చేస్తారని నా అభిప్రాయం భయ్య.
Thank you.
Okay.